పర్సన్ బైబిల్ సెలవిస్తా ఉంది కానీ నిత్యము కూడా మనము వితౌట్ ఫెయింట్ అంటే విసుగక నిత్యము ప్రార్థించాలన్నట్లుగా ఒక ఓల్డ్ పర్సన్, ఒక వృద్ధురాలు ప్రార్థన చేస్తుందంట. ఆ వృద్ధురాలు ప్రార్థన చేస్తా ఉంది. దేని కొరకు ప్రార్థన చేస్తా అంటే ప్రతి దినము అనుదిన ఆహారం కొరకు, అనుదిన అవసరతల కొరకు ఆమె ప్రార్థన చేస్తా ఉంది, ప్రార్థన చేస్తా ఉంది, ప్రార్థన చేస్తా ఉంది. ఆమె ఇంటి ప్రక్కన ఆయన ఒక ఆయన దేవుణ్ణి నమ్మని వ్యక్తి, యేసు ప్రభు అంటే ఇష్టపడని వ్యక్తి, యేసు ప్రభు మీద నమ్మకం లేని వ్యక్తి, ప్రార్థన మీద ఎలాంటి విశ్వాసం లేని వ్యక్తి ఉన్నాడంట. ఆ వ్యక్తి అనుకున్నాడంట, ఈ అమ్మ ప్రతి చిన్న విషయానికి ప్రార్థన చేస్తా ఉంది, ప్రతి చిన్న విషయానికి ప్రార్థన చేస్తా ఉంది, ఈ అమ్మను ఒకసారి ఆట పట్టియాలి, ఆట పెట్ట ఆట పట్టేయడం అని కాదు, ఈ అమ్మను ఒకసారి అవమానపరచాలి, వీళ్ళ దేవుడు వీళ్ళు ఈమె ప్రార్థన ఆలకిస్తలేడు అని చెప్పడానికి ఈమెను నేను ఆట పట్టించాలి, అవమానపరచాలి అనుకొని ఆయన ఒకరోజు ఆలోచన చేసినాడంట. ఏం ఆలోచన చేసినాడంటే, ఒక డెలివరీ బాయ్కి మామూలుగా మటన్ బిర్యానీ బుక్ చేసి ఆయన చెప్పినాడంట, ఇదిగో ఫలానా డోర్ నెంబర్ ఫలానా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ అమ్మ వాళ్ళకి డెలివరీ చేయాలంటే ఆ వ్యక్తి వచ్చిన వచ్చిన తర్వాత ఈ వ్యక్తి ఆ వ్యక్తిని కలుసుకున్నాడు. కలుసుకొని చెప్పినాడంట, ఇదిగో ఈ డెలివరీ అమ్మకి వాస్తవంగా బుక్ చేసింది, ఈ డెలివరీ కోసము ఆ బుక్ చేసింది అమ్మ కాదు, నేనే చేసిన. అయితే నువ్వు ఈ మటన్ బిర్యానీ తీసుకెళ్ళి అమ్మకి ఇచ్చినావు అనుకో, ఆ అమ్మకు డౌట్ వస్తుంది, వస్తుందా రాదా? ఇప్పుడు నువ్వు ఏది బుక్ చేయకుండా, అఫ్కోర్స్ ఇప్పుడు వేరే స్కామ్స్ వస్తున్నాయి అనుకోండి, మనం ఏం బుక్ చేయకుండా ఏదో ఒకటి తీసుకొచ్చి సరే ఇది మీ పేరు మీద వచ్చింది, మీకు ఓటీపీ వచ్చిందని చెప్పి కొంతమంది స్కామర్స్ మన బ్యాంక్ లింక్స్ అన్ని కూడా స్కామ్ చేస్తూ ఉన్నారు. సో అవి అట్లాంటి విషయాలకు నమ్మద్దు, మనం బుక్ చేస్తేనే మనము వాటి విషయంలో ఇన్వాల్వ్ కావాలి. ఆ పార్సల్ తీసుకొని వచ్చిన తర్వాత అన్నాడంట, ఆ అమ్మ బుక్ చేయలేదు కనుక ఆ అమ్మకు డౌట్ వస్తుంది. ఆ అమ్మ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆమె ఎప్పుడు ప్రార్థన చేస్తూ దేవుడే నాకు అనుదినము ఆక ఆకలిని తీరుస్తున్నాడు, అవసరతను తీరుస్తున్నాడని ఎప్పుడు ప్రతి చిన్న విషయానికి దేవుని స్తుతిస్తుంది. ఈమె స్తుతిస్తుంది, ఏసయ్యా నువ్వు గాలిచ్చినందుకు నీకు స్తోత్రం అంటది. ఏసయ్య ఆమెకే ఇచ్చిందా నాకు కూడా ఇవ్వలేదా అని అంటున్నాడు అంటే నేను, అవునా కదా? ఏసయ్య ఇదిగో ఈ రోజు ఇచ్చిన వాతావరణాన్ని బట్టి నీకు స్తుతులు అంటున్నది. ఏసయ్య ఆమెకే ఇచ్చిందా నాకు కూడా ఇవ్వలేదా? ఆమె అంటుంది, ఏసయ్య ఆమె తినే చిన్న చిన్న తిండికే, అల్పాహారానికే, మామూలు ఫుడ్కే ఏసయ్య నువ్వు ఇచ్చిన ఆహారానికే వందనాలు అంటుంది. అంతకంటే పంచభక్ష పరమాణాలు తింటున్నా మరి నాకు ఇస్తలేడా అంటే, అసలు నేను దేవుని నమ్మకున్నా దేవుడే లేడని చెప్పినా నేను తింటలేనా? కష్టే ఫలి అన్నట్లు కష్టపడితే ఫలితం వస్తుంది తప్ప దేవుని మీద నమ్మకం ఉంచి ఈ మూఢ విశ్వాసరాలుగా ఉంది, లేని యేసు ప్రభును ఉన్నది అన్నట్లుగా చేస్తుందని నేను అనుకున్నాడంట. వాస్తవంగా ఆ వ్యక్తికి తెలియదు ఏంటంటే, యేసు ప్రభు కూడా చెప్పినాడు, ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను ఎండను కురిపిస్తున్నాడు, వర్షాన్ని కురిపిస్తున్నాడు, అన్ని ఇస్తున్నాడు. అవునా కాదా? కొంతమంది లాజిక్ ఎట్లుంటుంది, మేము ఏం ప్రార్థన చేస్తున్నాం, మేము యేసు ప్రభు నమ్మకున్నా మీకంటే గొప్పగా లేమా అనుకుంటున్నట్లుగా ఉన్నట్లుగా ఆ వ్యక్తి కూడా అట్లాంటి స్టేట్లో అట్లాంటి మైండ్ సెట్తో ఉన్నాడు. ఉన్న ఆ వ్యక్తి చెప్పినాడు, ఆ డెలివరీ బాయ్ చెప్పినాడు, ఈ పార్సల్ ఆమెకి ఇచ్చిన తర్వాత ఆమె అడుగుతుంది, నేను అయ్యా ఇది నీకు ఎవరు పంపించినారు అని అడుగుతుంది. అప్పుడు నువ్వు చెప్పు, అప్పుడు నువ్వేం చెప్తావు అంటే, ఇది సైతాను నీకు ఇవ్వమని పంపించినాడు అని చెప్పి మన అన్నాడంట. ఏమన్నాడు? ఇన్ని రోజులు ఈమె ఎవరిని గుర్తు చేసుకుంటుంది ప్రతి చిన్న విషయానికి? యేసు ప్రభును, దేవుని గుర్తు చేస్తుంది. ఇప్పుడు ఈమె ఈయన ఆమెను హేళన చేయడానికి అంటే చిన్న చిన్నగా ప్రార్థన, ఆ యేసు ప్రభు మీద రోజు నమ్మకం ఉంచి రోజు ప్రార్థన చేస్తే యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? మే కేవలము ఆ కేవలం కొద్దిపాటి అట్లాంటి ఆహారాన్ని ఇస్తున్నాడు, ఈసారి నేను మటన్ బిర్యానీ పంపిస్తున్నా, ఈ మటన్ బిర్యానీ ఆమె తీసుకున్న తర్వాత ఆమెకు అర్థం కావాలి, యేసుప్రభుని నమ్ముకుంటే మామూలు ఫుడ్ దొరికింది కానీ సైతాను నాకు మటన్ బిర్యానీ పంపించిండు అన్న మైండ్ సెట్ ఆమెకు రావాలన్నట్టుగా ఈ మటన్ బిర్యానీ ఇచ్చి ఆ డెలివరీ బాయ్కి ఇచ్చి పంపించినాడంట పార్సల్ను. పార్సల్ పంపించిన తర్వాత ఈ అబ్బాయి ఆ అమ్మకు పార్సల్ ఇచ్చినాడు. అబ్బాయి అమ్మాయికి పార్సల్ ఇచ్చినాడు. పార్సల్ ఇచ్చిన తర్వాత అమ్మాయి అప్పటికే ఆమె మంచిగా ప్రార్థన చేసుకుంది. ఇంతకుముందు అన్నట్టుగా మనం ప్రార్థించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు. ఆమెకు ఏ రకమైన డౌట్ రాలేదు. దేవుడు ప్రేరేపించుండొచ్చు, నేను ఈ రోజు నీకు ఏలియాకు కాకులతోటి మాంసాన్ని పంపించినట్టుగా నేను ఈ రోజు నీకు పంపించబోతున్నానని వాగ్దానం చేసి ఉండొచ్చు, మాట ఇచ్చి ఉండొచ్చు, ప్రేరేపి ప్రేరేపణ ఇచ్చి ఉండొచ్చు. అమ్మగారు ఆ పార్సిల్ తీసుకున్నదంట. ఇంటి లోపలికి వెళ్ళిపోతా ఉంది. ఇంటి లోపలికి వెళ్ళిపోతా ఉంటే ఈ డెలివరీ బాయ్కి ఈయనకు డౌట్ వచ్చింది. ఏం డౌట్ వచ్చింది? ఈమెకు వాస్తవంగా డౌట్ రావాలి, అవునా కాదా? నేను తీసుకొచ్చిన మటన్ బిర్యానీ పార్సల్ ఇచ్చిన ఈమెకు డౌట్ రావాలి. డౌట్ రాకుండా తీసుకొచ్చిన దాన్ని ఏదో ఈమెదో డెలివరీ చేసినట్టుగా డైరెక్ట్ తీసుకుపోతుందని అమ్మ ఒక మాట ఆగండి అని అన్నాడంట. అయ్యా చెప్పండి అని అన్నది అన్నాడంట. అమ్మ ఇప్పుడు నువ్వు ఇది బుక్ చేయలేదు తెలుసు కదా, ఇది నువ్వు బుక్ చేయలేదు. అవునయ్యా నేను బుక్ చేయలేదు. మరి బుక్ చేయకుండా లేకపోతే నువ్వు ఏమి ఇన్ఫార్మ్ చేయకుండా నేను తీసుకొచ్చి ఇచ్చినప్పుడు కనీసం ఈ ఫుడ్ ఎక్కడి నుండి వచ్చింది, నేనే నేను ఎట్లాంటి వ్యక్తిని అని ఏం తెలుసుకోకుండా నువ్వు తీసుకెళ్తున్నావు, ఈ ఫుడ్ ఎవరు పంపించారో అని కూడా అడగట్లేదు అమ్మా అని ఈ వ్యక్తి ఆమెను అన్నాడంట. అంటే ఆమె అన్నదంట, ఏంటయ్యా నేను ప్రార్థన చేస్తున్న నా దేవుడు నమ్మదగిన దేవుడు, హల్లెలూయా, ఆయన తలుచుకుంటే సైతాన్తో సైతాన్తోటైనా సరే నాకు మటన్ బిర్యానీ పంపిస్తారని చెప్పిందంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. ఏమన్నది వాడు చెప్పినోడు ఏమన్నాడు? పంపించినోడు ఆ అమ్మకు చెప్పు, అడుగుతుంది ఈ బిర్యానీ ఎవరు పంపించినారు అడుగుతుంది, అడిగినప్పుడు నువ్వు చెప్పు సైతాను నీ కొరకు పంపించినాడు అని చెప్పమని ఆయన అంటే దేవుడు ఈమెతో మాట్లాడిపిస్తున్నాడు. దేవుడు తలుచుకుంటే సైతాన్తోడైనా నాకు మటన్ బిర్యానీ పంపిస్తారని చెప్పిందంట. ప్రార్థనకు అంత శక్తి ఉంది కనుక బైబిల్ సెలవిస్తా ఉంది, ప్రార్థన పరిస్థితులు మార్చేదిగా ఉంది కనుక మన అనుదిన జీవితంలో ప్రార్థించే వ్యక్తులంగా ఉండాలి.